మా balcony view ఎలా ఉంటుందో మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. నేను అమెరికా నుండి వీడియో చేస్తున్నాను, సరదాగా చేస్తున్నాను. బాల్కనీ అంటే అదేదో గొప్ప అని అనుకోకండి. నేను ఇండియాలో ఉన్నప్పుడు నేను ట్వంటీ ఎయిత్ ఫ్లోర్లో అపార్ట్మెంట్ తీసుకున్నాను. అప్పుడు నేను బాల్కనీ వ్యూస్ కోసం చాలా చూసాను, ఎక్కడా కనిపించలేదు. సరదాగా నేను మా బాల్కనీ నుండి వ్యూ ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇది మా బాల్కనీ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ అమెరికా కదా, వుడ్ మొత్తం వుడ్ ఉంటుందండి. ఇక్కడ వర్షం మంచు అంతా పడుతూ ఉంటుంది, అందుకే పాకుడు పట్టేసింది. ఇక్కడ నీళ్లు పడితే కింద ఫ్లోర్లతో పడతాయి అన్నమాట. చూసారా బాల్కనీ, ఇది అన్ని బాల్కనీస్ ఇలా ఉంటాయి. చెప్పా కదండి మా ఈ నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్ అని. ఇదిగోండి బాల్కనీస్, ఇది మా నైబర్స్ అపార్ట్మెంట్. మా బాల్కనీ నుండి ఇలా కనిపిస్తుంటుంది. ఇంకోండి అట్లా డాగ్స్ని వాకింగ్ తీసుకొస్తూ ఉంటారు ఇక్కడ. ఇంకోండి మా బాల్కనీ వ్యూ ఇలా ఉంటుంది. ఈ చెట్ల అవతల హైవే ఉందండి. ఇంకోండి ఈరోజు సండే అండి, అందరు కొంచెం కనిపిస్తున్నారు. నార్మల్గా ఈ జనం కూడా కనిపించారు, ఒకళ్ళు అక్కడక్కడ ఉన్నారు కదండి. ఇంకోండి ఇలా ఉంటుంది మా బాల్కనీలో నుంచి ఉంటే ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఈరోజు కొంచెం వెదర్ ప్లెజెంట్గా ఉంది, వర్షం పడింది. ఇక్కడ చలి ఉంటే బాగా చలి ఉంటుంది, లేకపోతే వేడి. చలి అయితే తట్టుకో, నిన్న వేడి ఉంది, మళ్ళీ రేపు వేడి ఉంటుందని గ్యారంటీ లేదు. సాయంత్రం కల్లా కూడా చల్లగా అయిపోవచ్చు, వర్షం పడవచ్చు, వెదర్ అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది. ఇదండి మా బాల్కనీ వ్యూ. మీకు నచ్చితే లైక్ చేసుకోండి.